హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి 2 days vlog అండి. కొంచెం ర్యాండమ్ వ్లాగ్. టైం ఉన్నప్పుడు మాత్రమే షూట్ చేసుకుంటున్నాను. డే మొత్తం అయితే నాకు టైం అయితే ఉండదు. ఎర్లీ మార్నింగ్ నుంచి అయితే 11 వరకు అయితే టైం ఉండదు. ఆ లోపు అయితే కొంచెం కొంచెం వీడియోస్ అయితే షూట్ చేసుకుంటాను, అవే పెడుతున్నాను. వీడియో చూడండి, నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మన చెట్టు గోరింటాకు, చాలా లేతగా అయితే ఉంది, చూసారు కదా. ఆకంతా అయితే ఇలా తీసేసాము, మళ్ళీ చిగుర్లు వచ్చేసి మళ్ళీ ఆకైతే వస్తూ ఉంటుంది. ఇలా అయితే మంత్లీ ఒకసారి ఎలా అయితే తీస్తూ ఉంటాము మేము ఆకైతే. ఎక్కువ ముదిరిన ఆకైతే ఎర్రగా పండదు కాబట్టి. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, చింతపండు ఒక్క అలాగే పెరుగు వేసేసి గోరింటాకులో మిక్సీ అయితే పట్టేసాము. ఇది లేత ఆకు అవ్వడం వల్ల కొంచెం మెత్తగా అయితే బాగా పేస్ట్ అయింది. అండ్ పెట్టుకునేటప్పుడు కొంచెం బంకగా జారుతున్నట్టు అయితే ఉంది, కానీ అయితే మంచి కలర్ అయితే వచ్చింది. అండ్ మనం గోరింటాకు పెట్టుకుంటే బాడీలో హీట్ అయితే చాలా తగ్గుతుందని అంటారు కదా పెద్దవాళ్ళు. ఖచ్చితంగా అయితే గోరింటాకు పెట్టుకో. మనం ఇప్పుడు ఉన్న టైంలో అయితే ఎక్కువ కోన్స్ మాత్రమే యూస్ చేస్తాం, అయితే మంచి డిజైన్స్ వేసుకోవచ్చు అనేసి. కానీ అందులో అయితే చాలా కెమికల్స్ అయితే వాడుతున్నారు. కొందరికైతే ఎలర్జీ కూడా వస్తూ ఉంది. మనకు వీలైనంత వరకు దొరికితే గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిది. బాడీలో హీట్ అయితే కంట్రోల్ అవుతుంది. అండ్ మంత్లీ ఒకసారి పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. లేడీస్కి చాలా వరకు పీరియడ్ ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి కదా, ఇలా మనం మంత్లీ ఒకసారి అయితే గోరింటాకు అలా పెట్టుకుంటే చాలా బాడీ హీట్ అయితే కంట్రోల్ అవుతుంది. మంత్లీ అయితే మనకి ఎలాంటి ప్రాబ్లం రెగ్యులర్గా అయితే మనకి పీరియడ్స్ అయితే వస్తూ ఉంటాయి. నేనైతే ఇప్పుడైతే అందరూ ఇంట్లో అయితే పెట్టేసుకున్నారు. నేనైతే మా మనిషిని అయితే పడుకోబెట్టేసి అయితే 12 అప్పుడైతే పెట్టుకున్నాను. ఓన్లీ ఒక 40 మినిట్స్ అయితే పెట్టుకున్నాను. కానీ ఎర్రగా అయితే పండింది. ఎక్కువసేపు పెట్టుకోవాలంటే నిద్ర కూడా డిస్టర్బ్ అవుతుంది కదా. నేను పడుకునేసరికి 12 అయితే అవుతుంది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అయితే 6:30కి అయితే లేవాలి కదా. ఇంకా నైట్ అయితే మళ్ళీ మనిషి వల్ల అయితే నాకు నిద్ర కూడా ఉన్న మధ్య మధ్యలో లేస్తూ ఉంటుంది తను. అందువల్ల అయితే నిద్ర సరిపోదు. అందుకే ఒక 40 మినిట్స్ మాత్రమే పెట్టుకున్నాను. ఆ తర్వాత అయితే తీసేసాను. కానీ కలర్ అయితే ఎర్రగా చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి జారుతూ ఉంది అన్నాను కదా, కొంచెం అయితే లూజ్గా అనిపించింది. బట్టల మీద అయితే పడుతూ ఉంది. మధ్య మధ్యలో తుడుచుకుంటూ అయితే పెట్టేసుకుంటున్నా.
అండ్ మేమైతే గోరింటాకు ఇలా రుబ్బుకున్నప్పుడల్లా అయితే ఎవరైనా బయట వాళ్ళకు కూడా అయితే పెడుతూ ఉంటాము. ఎందుకంటే కొంచెం మేము ఎక్కువ పెట్టుకోము కదా, మేము మిగిలిపోతుంది అని అనేసి వేరే వాళ్ళకు కూడా పెడుతూ ఉంటాము. అండ్ కలర్ అయితే చాలా బాగా వస్తుంది. అప్పుడప్పుడైతే ఒక్కొక్కరికైతే ఇస్తూ ఉంటాం మేము నూరుకున్నప్పుడల్లా. ఆకిస్తే వాళ్ళు నూరుకోరు కదా, అందుకొచ్చేసి మేమే నూరేసి అయితే ఇస్తూ ఉంటాము, పెట్టుకుంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి మానుషి అయితే నిద్రపోతుంది, చూసారు కదా. తనైతే నిద్రపుంచేసిన తర్వాత అయితే నేను పెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మా గల్లీలో వచ్చేసి గణేష్ని పెట్టారు కదా, అది లాస్ట్ రోజు చివరి రోజు అయితే నిమజ్జనం చేస్తున్నారు 11 డేస్కి. అప్పుడైతే ఇలా తీసిన తర్వాత అయితే అక్కడ హారతి ఇచ్చేసి తీసిన తర్వాత అయితే వినాయకుడిని ఆ తర్వాత ఇలా గల్లీ అంటే లోపల కాలనీలోకి అయితే తీసుకొస్తారు అందరి ఇళ్ళ ముందుకైతే. అప్పుడైతే అందరూ హారతి ఇచ్చేసి అయితే పూజ చేసుకుంటారు. ఇలా ఒక్కొక్క ఇంటి ముందు అయితే ఇలా ఆపుతూ ఉంటారు, అందరూ అయితే హారతి ఇచ్చేస్తారు. ఆ తర్వాత అయితే తిరిగి అయితే తీసుకెళ్ళేసి నిమజ్జనం అయితే చేస్తారు. చాలా బాగా అయితే చేశారు నిమజ్జనం రోజు కూడా. ఈ 11 డేస్ అయితే చాలా బాగా చేశారు పూజలు, అన్ని కాంపిటీషన్స్ అవి పెట్టారు, గేమ్స్, పిల్లలకి డాన్సింగ్స్ ఇవన్నీ చాలా బాగా అయితే చేశారు. మాకైతే టైం లేదు, నేనైతే అసలు వెళ్ళడానికి కూడా కుదరలేదు నాకైతే. అండ్ ఇక్కడ వచ్చేసి వేరే వాళ్ళు ఇళ్ళల్లో కూడా పెట్టుకుంటారు కదా వినాయకుడిని, ఆ బొమ్మలు కూడా తెచ్చేసి మండపం దగ్గర పెట్టేస్తే అన్ని బొమ్మలను అయితే ఇలా అయితే కాలనీ మొత్తం అయితే తిప్పేసిన తర్వాత అయితే తీసుకెళ్ళి అయితే నిమజ్జనం చేశారు. ఇలా 11 రోజులు వినాయకుడిని పెట్టినప్పుడు అయితే చాలా బాగా అనిపిస్తుంది కదా. చాలా అంటే కాలనీలో కూడా చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. పూజలు అవన్నీ జరుగుతుంటాయి. డైలీ అయితే ఈవినింగ్ టయానికి ఏదో ఒక కాంపిటీషన్ అయితే పెడతారు, లేడీస్కి కానీ పిల్లలకి కానీ చాలా బాగా అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి నేనైతే మళ్ళీ రోజు మార్నింగ్ వచ్చేసి టీ అయితే పెట్టుకుంటున్నాము. లెమన్ గ్రాస్ ఉంటుంది కదా, అది వేసి అయితే పెడుతున్నాము ఇవాళ టీ. అయితే బాగా మరిగించిన తర్వాత అయితే టీ అయితే పోసేసుకున్నాను కప్పులో. ఇలా లెమన్ గ్రాస్ వేయడం వల్ల అయితే టీ వేసే టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇలా టీలో వేసుకోవచ్చు, లేకపోతే వాటర్లో అయినా హాట్ వాటర్లో కూడా కొంచెం లెమన్ గ్రాస్ వేసేసి బాయిల్ చేసుకున్న తర్వాత అయితే మనం కొంచెం హనీ వేసేసుకుని తాగినా కానీ చాలా మంచిది హెల్త్కి. ఇక్కడ వచ్చేసి దోశ పిండి ఉంటుంది కదా, ఇది దోశ అంటే మినప్పప్పు అలాగే జొన్నలు సజ్జలు మూడు కలిపి చేసిన దోశ పిండి. చాలా బాగా అయితే పర్మేట్ అయ్యింది, చూసారు కదా, చాలా బాగా అయితే పొంగింది. అండ్ హెల్దీ కూడా కదా, రోజు మనం మినపప్పు అలాగే బియ్యం దోశలు మాత్రమే తింటూ ఉంటాం కదా, ప్లెయిన్ దోశలు. అప్పుడప్పుడు ఇలా మల్టీగ్రెయిన్ దోశలు కూడా వేసుకుంటే చాలా మంచి హెల్దీకి.
నేనైతే టీ పోసేసుకున్న తర్వాత అయితే ఇక్కడ కూర్చొని తాగుతున్న. పిల్లలైతే లేచారు, వాళ్ళైతే బ్రష్ చేస్తున్నారు, ఇంకా స్నానానికి అయితే వెళ్తారు. నేను టీ తాగేసిన తర్వాత అయితే ఇంకా పిల్లల హడావిడి ఉంటుంది కదా, జడలు వేయడం, టిఫిన్ చేయడం ఇవన్నీ అయితే ఉంటాయి. అండ్ పిల్లలకి వచ్చేసి ఇవాళ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. నైట్ వచ్చేసి నేను ఖర్జూరాలు, అలాగే బాదం పప్పు, కాజు, బాదం, అలాగే పల్లీలు ఇవన్నీ వేసి అయితే నానబెట్టేసుకున్నాను. అవైతే ఇప్పుడు మిక్సర్ జార్లో వేసేసి కొంచెం బాగా గ్రైండ్ చేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకుని మిక్సీ అయితే పట్టేస్తాం స్మూత్గా. మనం అరటిపండు ఉంటే అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి హెయిర్ ఫాల్ కంట్రోల్కి అయితే ఇలా మనం డే బై డే తీసుకోవచ్చు, లేదా మంత్లీ ఒక 15 టైమ్స్ తీసుకున్నా కానీ సరిపోతుంది. మనకి కొంచెం హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే మన స్కిన్ కూడా మంచి గ్లోయింగ్ అయితే ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే మా ధృతికకైతే చిన్న గ్లాస్కే పోస్తుంది, కానీ తనైతే సగం వరకే తాగింది. తను అసలు డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ అయితే తిందు, అందుకే ఇలా అయితే మిల్క్ షేక్స్ అలాంటివి చేసి ఇస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి మా లక్కీకి అయితే ఇచ్చాను. తనైతే ఇలాంటివి బాగా ఇంట్రెస్ట్గా తాగుతుంది. మిల్క్ షేక్స్, జ్యూస్లు ఇవంటే బాగా తాగుతుంది తను. తనైతే ఫుల్ గ్లాస్ అయితే తాగేసింది. ఆ తర్వాత పిల్లలకి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసి పెట్టేశాను. అలాగే స్నాక్ బాక్స్ కూడా అయితే పెట్టేశాను. ఇక్కడ చూసారా, మా మానుషి అయితే మాతో పాటే లేస్తుంది 6:30కి. ఇంకా నైట్ పడుకునేసరికి 12 అవుతుంది, మార్నింగ్ అయితే 6:30కే లేస్తుంది. ఇంకా బాగా అల్లరి అయితే ఎక్కువ అయిపోయింది ఈ మధ్య. అయితే మరాఠీ మాట్లాడుతుంది, హిందీ మాట్లాడుతుంది, పెద్ద పెద్ద వాళ్ళతో అయితే బాగా మాటలు అయితే ఎక్కువ అయిపోయాయి. ఎవరు మాట్లాడినా కానీ మాట్లాడుతూ ఉంటుంది, బాగా తిరుగుతూ ఉంటుంది కింద. అల్లరి అయితే బాగా ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు బాగా తనకి మాట్లాడడం కూడా వస్తుంది కదా, హిందీ మరాఠీ కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఎవరు మాట్లాడినా కానీ మరాఠీ వాళ్ళు మరాఠీలో మాట్లాడుతూ, హిందీ మాట్లాడుతూ హిందీ వాళ్ళతో మాట్లాడుతుంది. అన్ని భాషలు అయితే మిక్స్ మసాలా చేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసి పిల్లలు అయితే వెళ్ళిపోయారు. ఆ తర్వాత మేమైతే ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత అయితే ఫ్రెష్ అప్ అయిపోయి అయితే దోశ అయితే వేసుకుంటున్నాను. మా మానుషి అయితే దోశ కొంచెం తినింది. ఇక్కడ వచ్చేసి చిప్స్ అయితే తింటూ ఉంది. తనకి ఇలా ఏదైనా ఇచ్చేసి కూర్చోబెట్టేస్తే తింటూ ఉంటుంది, లేకపోతే మొబైల్ కావాలనేసి గోల్ చేస్తూ ఉంటుంది. అండ్ దోశ వచ్చేసి చాలా క్రిస్పీగా మంచి కలర్ అయితే వచ్చి చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా పిల్లలకు కూడా నచ్చాయి, వాళ్ళు కూడా తిన్నారు, వాళ్ళకు కూడా నచ్చాయి బాగా.
అండ్ ఇలా అప్పుడప్పుడు ఇలా దోశలు వేసుకోవడం కూడా మంచి హెల్దీ కదా. మనం ఎప్పుడు రైస్ అలాగే మినపప్పుతోనే వేస్తుంటే మల్టీగ్రెయిన్స్ కూడా వాడుతూ ఉంటుంటే అప్పుడప్పుడు మంచిది. పిల్లలు తినరు, కొంచెం కలర్ వేరుగా ఉంటుందని, కానీ పిల్లలకు అలవాటు చేస్తే వాళ్ళకు కూడా మంచిదే కదా, కొంచెం హెల్దీగా తినడానికి అయితే బాగుంటుంది. దోశలు అయితే మంచి కలర్ అయితే వస్తుంది. పిండి బాగా ఉబ్బింది కదా, పర్మనెంట్ అయింది కాబట్టి దోశ అయితే బాగా వస్తున్నాయి, మంచి కలర్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అంతకంటే ముందు ఎవరైనా మన వీడియోస్ కనుక చూస్తున్నారు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి వీడియో నచ్చితే. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ వీడియో నచ్చింది అనుకుంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే మన వీడియో అయితే షేర్ చేయండి. ఇక్కడ చూసారు కదా ఎంత మస్తీ అయితే చేస్తూ ఉంటుంది మా మానుషి, బాగా అల్లరి అయితే ఎక్కువైపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే దోశ అయితే వేసుకుని అయితే నేను కూడా తినేస్తూ ఉన్నా. మానుషికి అయితే పెడుతూ నేను కూడా తినేస్తాను. తనైతే పక్కనైతే లిప్స్టిక్లు ఇవన్నీ ఉంటాయి కదా, మేకప్ కిట్ అవన్నీ అయితే కలబెడుతూ ఉంది, లిప్స్టిక్లు అవి వేసుకుంటా అనేసి. నేనైతే అవేమీ ఇవ్వలేదు, ఓపెన్ చేసి ఇవ్వకుండా ఓన్లీ బాక్స్ అయితే ఇచ్చేసాను. నేనైతే ఇంకా తనకు పెడుతూ నేను కూడా తినేస్తాను. చూసారు కదా వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే మన వీడియో అయితే షేర్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూగా వీడియోస్ పెట్టాలనేసి ట్రై చేస్తాను, వీలైనంత వరకు అయితే డే బై డే కూడా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే వాచింగ్ టైం కూడా పెరుగుతూ ఉంటుంది. నాకు కూడా సబ్స్క్రైబ్ అయితే అయ్యారు కానీ వాచింగ్ టైం అయితే పెరగట్లేదు. కొంచెం సపోర్ట్ చేయండి. మిడిల్ క్లాస్ వాళ్ళని కూడా సపోర్ట్ చేయడం వల్ల అందరూ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఏదో ఒక హెల్ప్ లాగా అనిపిస్తుంది. మీరు ఒక్క వీడియో చూడడం వల్ల వాళ్ళకు కూడా వాచింగ్ టైం అయితే కలిసి వస్తుంది కదా. ప్రతి ఒక్కరిని అయితే సపోర్ట్ చేయండి. వీడియో నచ్చింది అనుకుంటేనే ఒక చిన్న లైక్ అయితే వేయండి. అంతే ఫ్రెండ్స్, బాయ్.